హాయ్ హలో అండి, నేను ఈరోజు బియ్యం రవ్వతో జావ ఎలా చేయాలో చూపిస్తాను. ఇది మనకి ఫీవర్ వచ్చి లేచినప్పుడు, శక్తి లేనప్పుడు ఈ జావలో చేసుకుని మజ్జిగ పోసుకుని తాగితే చాలా శక్తి వస్తుందండి, ఎనర్జీ వస్తుంది. అలాగే మనం పొద్దు నుంచి సాయంత్రం వరకు పనులు చేసుకుంటూ ఈవినింగ్ అలసిపోతాం కదా, అలాంటప్పుడు ఈ జావ తాగితే మనకి బాగా నిజంగా అసలు బాగా ఎనర్జీ వచ్చి మనకి ఎంత ఉత్సాహంగా ఉంటుంది. ఈ బియ్యం జావ ఎలా చేసుకోవాలంటే మనం కావాల్సినన్ని బియ్యాన్ని, నేనైతే సింగిల్ పాలిష్ బియ్యం తీసుకుంటాను. ఈ బియ్యాన్ని మంచిగా కడిగి మంచిగా మంచినీళ్ళతో కడిగి ఆరబోయాలండి. ఇది బాగా ఆరిన తర్వాత డ్రై రోస్ట్ చేసుకోవాలి, దోరగా వేయించుకోవాలి బియ్యం. ఆ వేయించుకున్న బియ్యాన్ని మళ్ళీ ఆరబోసి మనం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. లేకపోతే మరకిచ్చేస్తే ఇంకా బాగా మెత్తగా వస్తుంది. మిక్సీలో వేసుకున్నా మెత్తగా వస్తుంది. ఇప్పుడు నేను మామూలుగా మనం పిల్లలకి బాక్సులు ఇస్తూ ఉంటాం కదా, పెరుగు అన్నీ పెట్టలేం కదా, అలా పెట్టలేనప్పుడు పెరుగు పెట్టలేం కాబట్టి ఇది జావలాగా చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళకి పెరుగన్నం పెట్టినట్టు కూడా అవుతుంది. నేను 2 టేబుల్ స్పూన్లు బియ్యం రవ్వ తీసుకున్నానండి. దీన్ని నీళ్ళతో కలపాలి, చల్లటి నీళ్ళు పోసి కలపాలి. గ్లాస్ ఉంటుంది చూడండి, ఆ గ్లాసులో సగానికి పైగా వాటర్ తీసుకుని ముందు గిన్నెలో పోయాలండి. ఇద్దరి కోసం నేను జావ చేస్తున్నాను. వాటర్ని బాగా తెరలనివ్వాలండి. వాటర్ తెరలిన తర్వాత ఇది ఈ బియ్యం రవ్వని కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి లూజ్గా. ఇలా కలుపుకున్న దాన్ని ఈ వాటర్లో, ఈ మరిగిన వాటర్లో వేసేసేయాలి. అంటే మనం రాగి జావ ఎలా చేసుకుంటామో అలాగే చేయటం, అడుగంటకుండా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉంటే గట్టిపడిపోతుంది. దీన్ని చల్లారబెట్టుకుని మజ్జిగతో పిల్లలకి జావలాగా ఇవ్వటమే. ఉప్పు వేసి కొంచెం ఉప్పు జీలకర్ర వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇలా కలుపుతూ ఉంటే రవ్వ ఉడికి గట్టి పడుతుంది. ఈ రవ్వ ఉడికిపోయిందండి. ఈ మాత్రం లూజుగా చేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారనివ్వాలి. ఉడికించుకున్న వాటిని ఈ 2 గ్లాసుల్లోకి, 2 టంబ్లర్స్ తీస్తానండి నేను, టంబ్లర్స్లోకి పోసేయాలి. సాల్ట్ టేస్ట్కి తగినట్టు సాల్ట్ వేసుకుంటాం. కొంచెం జీలకర్ర పౌడరు, ఈ చక్క పల్చగా చేసుకున్న మజ్జిగని పోయాలి రెండిట్లోకి. దీంతో శుభ్రంగా కలిపేసుకోవాలి. అంతేనండి, బియ్యం జావ రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది తాగితే చాలా మనకి ఎనర్జీ బాగా వస్తుందండి. Thank you అండి.